Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఆలూ కుర్మా అండి. ఈ కర్రీ రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ, రోటీలోకి కూడా మంచి కాంబినేషన్ అండి. అయితే ఇప్పుడు మనం ఆలూ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బంగాళదుంపల్ని తొక్క తీసేసి కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుని వాటర్ వేసి ఉడికించాలండి. అలాగే ఇక్కడ నేను పక్కన అన్నం కూడా వండుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ ఆలు కుర్మా కొబ్బరి అన్నంలోకి, పులిహోరలోకి కూడా మంచి కాంబినేషన్ అండి. ఈ యొక్క కర్రీ ఉంటే చాలు, మనం దీనికి సైడ్ డిష్కి ఏదైనా సరే చేసుకోవచ్చు. అన్నిటికీ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి వేయించాను. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఫ్రెష్గా చేసుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. క్యారేజీ బాక్స్కి కూడా ఈజీగా అయిపోతుంది. బంగాళదుంపలు 50% ఉడికించుకుంటే సరిపోతుందండి. మొత్తం ఉడికించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ కర్రీలో ఉడుకుతుంది కదండి. నేను 50% ఉడికించాను. వాటర్లోంచి తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం బంగాళదుంప ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించి తర్వాత తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, గరం మసాలా పొడి వేసానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఈ మసాలాని కూడా 2 నిమిషాల పాటు వేయించాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. 2 నిమిషాల తర్వాత తగినంత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ముందుగానే మనం 50% ఉడికించే కదండి, వాటర్ తక్కువే పడుతుంది. అలాగే ఇప్పుడు కర్రీ కూడా తొందరగానే ఉడికిపోతుందండి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించాను. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు నేను మూత తీసి ఒకసారి కలిపానండి. ఇప్పుడు మనం తగినంత కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. ఈ ఆలు కుర్మా నేను ఎక్కువగా చేస్తూ ఉంటానండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర తరుగు వేసుకుని ఒకసారి కలిపి ఒక 2 నిమిషాల పాటు ఉడికించి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా దగ్గరకు వచ్చే వరకు ఉడికించాలి. ఇది బెస్ట్ కాంబినేషన్ కొబ్బరి అన్నం, రైస్, చపాతీ, రోటీ అండి. మూత తీసాను చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ సెపరేట్ అయింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడైతే నేను ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసాను. మనకి వేడివేడిగా చాలా ఈజీగా టేస్టీగా ఆలు కుర్మా రెడీ అయిపోయిందండి.
అంతేనండి, చాలా సింపుల్గా ఆలూ కుర్మా రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు నేను కొత్తిమీరతో గార్నిష్ చేశాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.